ఓపీసీ పీపీసీకి సంబంధించిన విషయాలు అనమాట. ఈ పది విషయాలు మీకు హౌస్ కన్స్ట్రక్షన్లో చాలా ఉపయోగపడతాయనే ఉద్దేశంతో ఈ వీడియో చేశాను. మీకు నచ్చితే
Hello friends, welcome to Andhra Building Construction. నా పేరు suresh satya. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం హౌస్ కన్స్ట్రక్షన్లో చాలా మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే సిమెంటు. ఈ సిమెంటు చాలా రకాలు ఉన్నాయి, చాలా బ్రాండ్స్ కూడా ఉన్నాయి. కానీ మనం సిమెంట్లో మనకి హౌస్ కన్స్ట్రక్షన్లో రెండు రకాలైతే మనం ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటాం. అది ఏంటంటే ఓపీసీ అలాగే పీపీసీ. ఓపీసీ, పీపీసీ ఈ రెండు రకాల సిమెంట్లు మన హౌస్ కన్స్ట్రక్షన్లో అక్కడక్కడ కొన్ని కొన్ని విభాగాల్లో మనం యూజ్ చేస్తూ ఉంటాం. ఈ సిమెంటు OPC PPC cement అయితే దేని ఈ యొక్క ఈ రెండు వీటి గురించి ఏది ఎక్కడ వాడాలి, దేని కాస్ట్ ఎంత, దేని యొక్క స్ట్రెంగ్త్ ఎంత, ఏంటనేది, ఎన్ని రోజులు తడపాలి, ఏది ఒక్కడ వాడితే ఎన్ని రోజులు వాడాలి అనేది ప్రతి విషయం ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఒక పది ముఖ్యమైన విషయాలు ప్రతి దాని గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తిగా మీకు అర్థమవుతుంది. కొత్తగా కన్స్ట్రక్షన్ వారికి ఈ సిమెంట్ యొక్క విషయాలు తెలుసుకుంటే కనుక మనకి ఇల్లు యొక్క బీటలు కానీ అలాగే గోడ పగుళ్ళు కానీ ఏమీ రాకుండా ఉంటుంది. సిమెంటు ఏ సిమెంటు ఎక్కడ వాడాలి, అలాగే వాడిన తర్వాత దాన్ని ఎన్ని రోజులు తడపాలి, దేని యొక్క రేటు ఎంత, దేని యొక్క బలం ఎంత, ఏంటనేది అన్ని విషయాలు ఒకసారి తెలుసుకుందాం. ఈ పది ముఖ్య విషయాల ద్వారా మీరు చాలా విషయాలు తెలుసుకుంటారు. ఒకవేళ తెలుసుకుంటే కనుక లైక్ చేయండి, అలాగే మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. చిన్న లైక్ అయితే నేను ఎక్స్పెక్ట్ చేస్తాను, తప్పకుండా వీడియో చూసిన వాళ్ళు అయితే కనుక లైక్ చేయండి.
Portland cement, R D ordinary Portland cement, దీన్ని ఏమంటారు? ఆర్ట్ల ఆర్డినరీ పోర్ట్లాండ్ సిమెంట్ అంటారు. దీన్ని వచ్చినప్పటికీ పోర్ట్లాండ్ పొజోలానా సిమెంట్, ఇది దీని యొక్క ఎక్స్ప్లెనేషన్ అనమాట. ఓపీసీ పీపీసీ, ఓపీసీ అంటే ఆర్డినరీ పోర్ట్లాండ్ సిమెంట్, అలాగే పీపీసీ అంటే పోర్ట్లాండ్ పొజలాన్ పోర్ట్లాండ్ పొజలానా సిమెంట్. ఇవి ఇది ఓపీసీకి పీపీసీకి డిఫరెన్స్. సాధారణంగా ఇది వచ్చినప్పటికీ మనం ఏ గ్రేడ్లో ఉంటుందంటే కనుక దీని యొక్క గ్రేడ్ వచ్చినప్పటికీ గ్రేడ్ అంటే ప్రతిదానికి గ్రేడ్లు ఉంటాయి కదా, ఆ విధంగా కూడా దీని గ్రేడ్లు ఏ గ్రేడ్లో ఉంటుందంటే థర్టీ త్రీ, ఫార్టీ త్రీ అలాగే ఫిఫ్టీ త్రీ గ్రేడ్లో అయితే ఉంటుంది. ఇది వచ్చినప్పటికీ థర్టీ త్రీ గ్రేడ్లో మాత్రం ఉంటుంది. ఇది గ్రేడ్ వచ్చి thirty three, forty three, fifty త్రీలో ఉంటుంది. ఓన్లీ గ్రేడ్ వచ్చినప్పటికీ థర్టీ త్రీ గ్రేడ్లో ఉంటుంది. కానీ ఓపీసీ పీపీసీ సిమెంట్ ఎక్కడ వాడాలి, ఎలా వాడాలి, కన్స్ట్రక్షన్లో ఏ ఏ భాగాల్లో వాడాలంటే కనుక మనం ఓపీసీ ఆర్డినరీ సిమెంట్ ఎక్కడెక్కడ వాడతారంటే మనం కాంక్రీట్ వర్క్ అంటే కాంక్రీట్ Concrete concrete work. Concrete work అంటే ఎక్కడ అంటే మన కంకర కలిపే ప్రతి దాన్ని కాంక్రీట్ వర్క్ అంటారు. అంటే కాలమ్స్ కానీ, అలాగే మనకి భీములు కానీ, స్లాబ్ కానీ ప్రతి దాంట్లో కూడా మనం ఈ కాంక్రీట్ వర్క్ అంటారు. దీంట్లో మాత్రం కంపల్సరీ ఓపీసీ సిమెంట్ మాత్రం మనం వాడుతూ ఉంటాం ఇది. అలాగే మన ppc cement వచ్చినప్పుడు ఎక్కడెక్కడ వాడతామంటే కనుక పీపీసీ ప్లాస్టింగ్ ప్లాస్టింగ్లో వాడతాం. అలాగే మనకి వాటర్ వచ్చేదాన్ని వాటర్ పారే అంటే వాటర్ తగిలే ప్రతి దాంట్లో మాత్రమే ఇది వాడుతూ ఉంటాం. అంటే డ్రైనేజ్ కానీ డ్రైనేజెస్ కానీ డ్యామ్స్ కానీ బిల్డింగ్ రోడ్స్, అలాగే బ్రిడ్జెస్, ఇవన్నిటికి మనం వాడతాం. కానీ హౌస్ కన్స్ట్రక్షన్లో వచ్చినప్పటికి మనం ప్లాస్టింగు అలాగే చిన్న చిన్న డ్రైనేజీలు కానీ వాటిలో మాత్రం మనం సాధారణంగా పీపీసీ వాడతాం అన్నమాట. దీని బలం ఎంత, దీని బలం ఎంత అంటే మనకి దీని బలం ఎంత కంటే కనుక దీని బలం అంటే ఓపీసీ బలం ఎంత అంటే కనుక ఫిఫ్టీ ఫైవ్ ఎన్ఎన్ అంటే మనకి బలాన్ని ఈ విధంగా చూపిస్తారు కాబట్టి దీని యొక్క బలం వచ్చినప్పటికి ఇది దీని బలం వచ్చినప్పటికి ఫిఫ్టీ సిక్స్ అంటే దీనికంటే పీపీసీ బలం అనేది ఎక్కువగా ఉంటుంది. ఇది అంటే ఇది ఎన్ని రోజులు గట్టిపడుతుంది అంటే మనం వర్క్ చేసిన తర్వాత ఎంతసేపు గట్టిపడుతుంది అంటే కనుక ఫోర్ నుంచి five hours. P P C cement four నుంచి ఫైవ్ అవర్స్లో గట్టిపడుతుంది. అలాగే మనకి పీపీసీ వచ్చినప్పటికీ మినిమంగా టెన్ అవర్స్ పడుతుంది. టెన్ అవర్స్ గట్టిదనం గట్టిగా ఇంచుమించు దీని గట్టిదనం ఎంతంటే టెన్ టెన్ అవర్స్లో గట్టిదనం పడుతుంది. ఇది ఫోర్ టు ఫైవ్ అవర్స్ అంటే ఇది చేసిన వర్క్ అంటే మన కాంక్రీట్లో ఉపయోగించినప్పుడు నాలుగైదు గంటల్లో కనుక ఇది బిగిసిపోతుంది. ఇది కనుక దీని వర్క్ అయితే కనుక పది గంటలు కంపల్సరీ పడుతుంది అనమాట బిగవడానికి అలాగే గట్టిపడటానికి. ఇది ఓపీసీతో వర్క్ చేసిన దాన్ని ఎన్ని రోజులు తడపాలి అంటే ఎన్ని రోజులు తడపాలంటే మినిమంగా సెవెన్ నుంచి టెన్ డేస్ దీన్ని క్యూరింగ్ చేయాలి. అలాగే ఇది వచ్చినప్పటికీ మనకి టెన్ నుంచి ఫిఫ్టీన్ డేస్ టెన్ నుంచి ఫిఫ్టీన్ డేస్ క్యూరింగ్ చేయాలి. అంటే ఓపీసీ వచ్చినప్పటికీ సెవెన్ నుంచి ఒక టెన్ డేస్ తడిపితే సరిపోతుంది. అలాగే ఇదైతే కనుక పది నుంచి పదిహేను అంటే ఇది మినిమం ఒక వీక్ తడిపి వన్ వీక్ తడిపితే ఇదైతే టూ వీక్స్ ఈజీగా తడపాలి, అలాగే క్యూరింగ్ చేయాలన్నమాట. ఇంకా ఒక సిమెంట్ బస్తా అంటే సాధారణంగా సిమెంట్ బస్తా వెయిట్ ఎంత అంటే కనుక దీని యొక్క వెయిట్ ఫిఫ్టీ కేజీస్, ఇది కూడా ఫిఫ్టీ కేజీసే ఉంటుంది. ప్రతిదీ సాధారణంగా ఫిఫ్టీ కేజీసే ఉంటుంది మనకి ప్రతిదీని. అందువలన దీనికి నేను ఫిఫ్టీ కేజీస్ అని చెప్తున్నాను. కానీ ఓకే, దీని ఒక రేటు రేట్ ఎంత ఉంటుంది, దీనికి దానికి డిఫరెన్స్ అంటే ఓపీసీ వచ్చినప్పటికి మనకి త్రీ హండ్రెడ్ ఉంటే కనుక దీని రేటు వచ్చినప్పటికి మనకి త్రీ ట్వంటీ, అంటే దీనికంటే ఇది ట్వంటీ రూపీస్ ఇప్పుడు ఎక్కువగానే ఉంటుంది. అలాగే మనం ఇంకోటి ఏంటంటే దీని యొక్క వ్యా ప్రతిదానికి వ్యాలిడిటీ ఉంటుంది. అలాగే ఓపీసీ పీపీసీ సిమెంట్కి ఎంత వ్యాలిడిటీ అంటే కనుక మనకి ప్రతి సిమెంట్ ప్యాకెట్ సిక్స్టీ నుంచి నైంటీ నైంటీ డేస్ నైంటీ డేస్లో దీని యొక్క లైఫ్ పాడైపోతుంది. అంటే ఈ నైంటీ డేస్ లోపే మనం ప్యాకెట్ తీసుకున్న తర్వాత దాన్ని యూజ్ చేయాలి. సాధారణంగా మన సిమెంట్ ప్యాకెట్ కూడా దాని ఎక్స్పైరీ డేట్ అయితే మెన్షన్ చేస్తారు, తప్పనిసరి ఉంటుంది అది ఓపీసీ పీపీసీ. కానీ మనం ఇంకోటి ఏంటంటే ఇది గ్రేడ్లో కూడా చెప్పాను. సాధారణంగా మనం ఎక్కువ భాగంలో ఎక్కువ హౌస్ కన్స్ట్రక్షన్లు ఎక్కువ ఉపయోగిస్తుంది ఏంటంటే కనుక మనం ఓపీసీ ఎక్కువగా ఉపయోగిస్తాం. ఓపీసీలోనే ఎక్కువ ఇది మనం ఓపీసీ సిమెంట్ ఎక్కువ ఉపయోగిస్తాం. ఎక్కువ అంటే ఒక ఇది సిక్స్టీ పర్సెంట్ ఉపయోగిస్తే ఇది ఫార్టీ పర్సెంట్ మాత్రం ఉపయోగిస్తాం. అంటే ఎక్కువగా ఓపీసీ సిమెంటే మనం మాత్రం పీపీసీ సిమెంట్ అనేది ఎక్కువగా మనం బ్రిడ్జెస్ కానీ పెద్ద పెద్ద వర్క్లకు మాత్రం ఎక్కువగా ఉపయోగిస్తాం. దీని యొక్క పవర్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది, దీని యొక్క పవర్ అనేది చాలా తక్కువ ఉంటుంది. దీనికి వచ్చినప్పటికీ పీపీసీ వచ్చినప్పుడు ఎక్కువ రోజులు తడపాల్సి వస్తుంది. దీన్ని గట్టిపడేది కూడా చాలా ఎక్కువ సమయం పడుతుంది. అలాగే దీన్ని తడపడానికి కూడా ఎక్కువ సమయం తీసుకోవాల్సి వస్తుంది. కానీ ఇది ఒక గ్రేడ్ వచ్చినప్పటికి థర్టీ త్రీ గ్రేడ్ మాత్రమే ఉంటుంది. ఓపీసీ వచ్చినప్పటికి మూడు గ్రేడ్లు ఉంటుంది. అంటే దీని యొక్క క్వాంటిటీ అలాగే దీని యొక్క స్టామినాని బట్టి కూడా thirty three forty three fifty three గ్రేడెస్లో ఉంటుంది. ఇది చాలా చీపు, ఇది మీడియం, ఇది బాగా హై. అంటే దీంట్లో ఈ గ్రేడ్ ఉంటుంది. ఇది మొత్తంగా ఓపీసీ పీపీసీకి సంబంధించిన విషయాలు అనమాట. ఈ పది విషయాలు మీకు హౌస్ కన్స్ట్రక్షన్లో చాలా ఉపయోగపడతాయనే ఉద్దేశంతో ఈ వీడియో చేశాను. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.